ఏపీ రాజధాని అమరావతి ORR నిర్మాణానికి వేగంగా అడుగులు పడుతున్నాయి. తుది అలైన్మెంట్ ఖరారు, డిపిఆర్ తయారీతో పాటు భూసేకరణపై ఎన్హెచ్ఏ అధికారులు మరింత ఫోకస్ పెట్టారు. ఏడాదిలో ప్రాజెక్టును పట్టాలెక్కించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు. చెప్పాలంటే 2018లో దీని అలైన్మెంట్ ఖరారు చేయగా 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ అమరావతిపై అక్కసుతో ORRను పక్కన పెట్టారు. చంద్రబాబు మళ్లీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఢిల్లీ వెళ్లి కేంద్రం నుంచి ఈ ప్రాజెక్టుకు ప్రాథమిక ఆమోదం లభించేలా చేశారు. దీంతో ORRకు సంబంధించి కార్యాచరణ చేపట్టారు. ఎన్హెచ్ఏ అధికారుల నుంచి ఆదేశాలు వచ్చాయి. 189 కిలోమీటర్లు ఉండే ఔటర్ రింగ్ రోడ్డుకి గతంలో ఆర్వీ అసోసియేట్స్ అనే సలహా సంస్థ అలైన్మెంట్ రూపకల్పన, డిపిఆర్ పనులు చేసింది. తాజాగా ORR నిర్మాణానికి కేంద్రం అనుమతించడంతో ఆర్వీ సంస్థను కొనసాగించేలా అనుమతివ్వాలంటూ ఇక్కడి ఎన్హెచ్ఏ అధికారులు ఢిల్లీకి ప్రతిపాదన పంపారు. తాజాగా అందుకు అనుమతి వచ్చింది. దీంతో ఆ సంస్థతో ఈ వారంలో ఎన్హెచ్ఏఐ సప్లిమెంటరీ ఒప్పందాన్ని చేసుకోనుంది.